ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో?
ఓకే.
ఓకేనా? ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో?
అంటే వాళ్ళు హిందువులకు శత్రువులు అంటారా ఎట్లా?
వాళ్ళు హిందువులే కాదు కాబట్టి.
ఓ, అలా అంటారా?
సంకర జాతి కదమ్మా.
ఓకే.
ఇప్పుడు మీరు చెక్ చేయండి పోనీ.
హ్మ్.
ఇటలీ పెళ్ళాం, ఇండియా మొగుడు, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి వాడుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటది?
ఎస్,
మిక్చర్ లాంటిది ఇంకోటి ఏంటి నాన్న?
బూందీ.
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 చిన్నప్పుడు చదవలేదా నువ్వు? అది వాడు గుర్తొచ్చింది. నీకు మీకు గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? అది గుర్తొచ్చింది అవునా? ఎక్కడ గుర్తొచ్చిందా?
వదిలేండి.
చెంబులో బూంది గుర్తురాలా? గుర్తొచ్చిందా? సో కాబట్టి సో ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా, ప్రియాంక వాద్రా అనాలా?
ప్రియాంక గాంధీ అంటారు మామూలు.
ఎందుకంటారు?
గాంధీ.
ఎలా అవుద్ది?
హ్మ్.
నీకు పెళ్ళయింది కదా, నీ మొగుడి పేరేంటి చెప్పు?
హ్మ్. హ్మ్.
వాద్రా కదా.
ఓకే.
నీ పేరు చివర ఏం రావాలి?
హ్మ్. అత్తగారింటి పేరు, భర్త పేరు రావాలి.
అంతే కదా, చీటింగ్.
ఆ!
ఇందాక మాట్లాడుతూ పార్లమెంట్లో నిన్న ఎప్పుడో పహల్గాంలో అడిగి చంపారు నువ్వెవరు అని.
చీటింగ్. ఆ! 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 హ్మ్. అవును.
చంపిన వాళ్ళు ఎవరు? తీవ్రవాదులు.
హ్మ్.
చంపింది ఎవరిని?
హిందువులు.
నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులని చెప్పావు. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులని చెప్పావు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒకసారి పార్లమెంట్లో ఆ రీల్ చూడు, అవి హిందువులని చెప్పట్లే.
హ్మ్. హ్మ్.
బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని.
హ్మ్.
హిందువు అని చెప్పడానికి ఈ అటు ఇటు కాని దానికి ఓ మెలికలు.
మరి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు మోసుకొని అన్నీ వచ్చారు కదా వాళ్ళు.
డ్రామా. ఎవరు వచ్చారు?
చెప్పిన వాళ్ళే.
ఎక్కడికి వచ్చారు?
అమ్మవారి పండగలకి, బోనాలకి, సికింద్రాబాద్ గుడికి, గోల్కొండకి, మన బోనాలకి.
ఇక్కడ వచ్చారా? ఎక్కడికి వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
బోనాలకి.
ఎప్పుడు? ఇప్పుడా?
మొన్న జరిగిన బోనాలకి.
ఇదివరకా? ఎవరు వచ్చారు?
Last time.
Last ఇయరా?
మొన్ననే లాస్ట్ టైం మొన్న సికింద్రాబాద్ బోనాలు.
కొట్టినా నెట్లో? దేనికి వచ్చారు?
అమ్మవారికి సమర్పించుకోవడానికి.
దేనికి? అది వాళ్ళ డ్యూటీ.
మేము హిందువులం అని చెప్పడం.
వాళ్ళు హిందువులు ఎలా అవుతారు? ఎప్పుడైనా పుస్తుల తాడు చూసావా? వాళ్ళ మేడలో ఆ పుస్తుల తాడు చూసావా?
ఓకే.
ఏదో హిందూ లక్షణాలు ఎప్పుడన్నా చూసావా? ఇప్పుడు కదమ్మా, దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి ఆవు మాంసం అది నువ్వు తింటావా
అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి అంటారా? ఓకే.
కదా? నువ్వు చెబితే అయిపోదు, నువ్వు చేస్తే అవుతుంది.